నేను చాలా మందికి చెప్పాను, పెట్టించాను కూడా ఇలా అక్షయ పాత్ర. నాకు తెలిసిన వాళ్ళు కూడా నాకు చెప్పారు, వాళ్ళకు చాలా మంచి జరిగింది. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back our channel Swathi Rangu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇంతలా ఆదరిస్తున్న వ్యూవర్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఆడవాళ్ళకు చాలా ఉపయోగపడే వీడియో ఇది. నా సబ్స్క్రైబర్స్ కొందరు డబ్బు ఎలా పొదుపు చేయాలో చెప్పండి, నగలు ఎలా కొనుక్కోవాలో చెప్పండి అని నాకు కామెంట్ చేశారు.
ఏప్రిల్ ముప్పై బుధవారం రోజున.
దానికోసం మంచి టైం రావాలి, మంచి టైం రావాలని ఎదురు చూశాను. ఆ టైం వచ్చేసిందండి. అక్షయ తృతీయ చాలా మంచి రోజు. వీడియోలోకి పోయే ముందు మీరు నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బెల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే మంచి మంచి వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. అక్షయ తృతీయ రోజున మన ఇంటికి మట్టి పాత్ర తీసుకుని వస్తే చాలా మంచిదండి. దొడ్డుప్పు, రాళ్ళ ఉప్పు అంటారు. అమ్మవారికి చాలా ఇష్టము. అమ్మవారి స్వరూపం సముద్ర తనయి కదా, సముద్రంలో ఉంటుంది కాబట్టి ఆ తల్లికి కల్లుప్పు అంటే చాలా ఇష్టము. అమ్మవారికి ఇష్టమైన చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లవంగాలు, యాలకులు, గోమతి ఇవన్నీ కూడా తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. ఇలా సువాసన భరితంగా తీసుకొచ్చుకుంటే అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అక్షయ పాత్రను ఇప్పుడు పెట్టుకోవాలనంటే అక్షయ తృతీయ రోజున, దీపావళి రోజున పెట్టుకుంటే చాలా మంచిది. డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు అంటారు. మనం మట్టి కుండను తీసుకుని వచ్చేటప్పుడు ఒక కుండనే కాకుండా ఇలా మూతతో తీసుకొచ్చుకోవాలి, లేదంటే ఒక ప్రమిదనైనా తీసుకొచ్చుకోవాలి. కుండకి ఇలా చాక్ పీస్తో ఇంటూ అయినా లేదంటే ఇలా రైట్ గుర్తైనా పెట్టుకొని ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే కుండను అవలక్షణానికి వాడతారు మన హిందూ సాంప్రదాయంలో, అందుకోసమనే ఇలా పెట్టుకొని తీసుకొచ్చుకోవాలి. కుండను నీట్ గా కడుక్కోవాలి. ఆడవాళ్లకు డబ్బు పొదుపు చేయాలంటే, నగలు కొనుక్కోవాలంటే, ఏదైనా మంచికి డబ్బు కావాలంటే వాటిని అందించేది అక్షయ పాత్ర. దీనికి ముందుగా అక్షయ పాత్రకు రెడీ చేసుకుందాం. ఏం చేయాలో తర్వాత చూద్దాం. ఇంకా నాకు పూజ గదిలో పెట్టుకున్నాను, కాకపోతే మీ అందరి కోసం నేను అక్షయ పాత్ర రెడీ చేస్తున్నాను. ఆ అమ్మ లక్ష్మి అమ్మవారు వచ్చి తిష్ట వేసుకోవాలంటే మన ఇంట్లో సువాసన ఉండాలిగా, అందుకోసం ముందుగా రోజ్ వాటర్ని తీసుకుందాం. ఒక గిన్నెలో పసుపు గంధము వేసి రోజ్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని కుండకు నీట్గా ఎక్కడా కూడా సందులు లేకుండా ఇలా రాసుకోవాలి. ఇలా చుట్టూ కూడా రాసుకోవాలి. చాలా పవర్ఫుల్ రెమెడీ అండి ఇది, చక్కగా యూజ్ అవుతుంది. నేను త్రీ ఇయర్స్ అవుతుంది పెట్టుకొని, గోల్డ్ కొనుక్కున్నాను, డబ్బు కూడా పొదుపు చేసుకున్నాను. నాకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ మంచి రెమెడీ చెప్పాను, వాళ్ళకు కూడా డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ఉంది. వాళ్ళ సక్సెస్ నాకు కూడా చెప్తారు. నాకు అది చెప్పినందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే బాగుపడొద్దు కదా, అందరూ కూడా బాగుపడాలనేది ఉంటుంది. చూడండి, నీట్గా పెట్టుకోవాలి లోపటి వైపు కూడా. ఇప్పుడు దీనికి కుంకుమలో రోజ్ వాటర్ వేసి శ్రీమని బీజాక్షరం రాసుకోవాలి. బీజాక్షరం ఎక్కడ ఉంటుందో ఆ అమ్మ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. శ్రీం ఇలా అలంకరించుకోవాలి. కుండ ఆ అమ్మకి ఎంత ఇష్టమో అలంకరించుకుంటే. చూడండి, ఇలా దీనిని కొంచెం ఆరనిద్దాం. చూడండి, ఆరిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక కొత్త ఉప్పు ప్యాకెట్ ఉంటుంది కదండి, దీనిని సగానికి పోసుకుందాం. ఇందులో సగానికి దొడ్డుప్పు వేసుకున్నాను. ఇప్పుడు పసుపు, కుంకుమ, అక్షింతలు ఒక క్లాత్ తీసుకోవాలండి. ఇది పింక్ కలర్ అయినా పసుపు కలర్ అయినా, ఇది పట్టుది. పట్టుది ఎందుకంటే రాజుల కాలంలో పట్టు వస్త్రాలలోనే నగలు, బంగారం, డబ్బులు అనేటివి మూటలు కడతారు. అలా వాళ్ళకనేది సంపద అనేది పెరిగింది అన్నట్టు. జ్యువెలరీ షాపుల్లో కూడా చూడండి, జ్యువెలరీ బాక్స్ లో కూడా వెల్వెట్వి పింక్ ఉంటవి. ఇది డబ్బుని ఆకర్షిస్తుంది అన్నట్టు పట్టు అనేది. ఇది పట్టుది లేదనుకోండి, మా దగ్గర లేదు అనుకునే వాళ్ళకి కాటన్ అయినా పింక్ కలర్, ఎల్లో కలర్ పెట్టుకోవచ్చు అండి. లేదు నా దగ్గర వీలు లేదు అని అన్నప్పుడు దూది ఉంటది చూడండి, దూది గింజ తీసేసి ఇలా వెడల్పుగా చేసి ఇందులో పెట్టుకోవచ్చండి. ఇప్పుడు క్లాత్ ని నేను ఇలా దగ్గరికి మలుచుకున్నాను. ఇందులో వెండిది అమ్మవారిది కాయిన్ అండి. అమ్మవారికి బొట్టు పెట్టుకుందాం. అమ్మవారి కాయిన్ ఇందులో అయితే పోదు అని ఇందులో పెట్టేస్తున్నాను. పసుపు కొమ్ము, గోమతి చక్రం, చిట్టు గాజులు, తామర గింజ, దాల్చిన చెక్క, యాలకులండి, లవంగాలు, రూపాయి కాయిన్ అండి, ఎప్పుడు ఉండాలి కదా. పువ్వు అండి, బిర్యానీ పువ్వు అంటారు. ఇది బంగారం దండి, ఇందులో వేసుకో. ఇది దగ్గరికి మలుచుకోవాలండి, ఇది ఇందులో పెట్టుకోవాలి.
చూడండి, ఇలా సమానంగా పెట్టుకోవాలి. గవ్వ మర్చిపోయానండి, గవ్వ కూడా. ఇప్పుడు పచ్చకర్పూరం ఎప్పుడు సువాసనగా ఉంచుకోవాలండి. సువాసన ఎక్కడ ఉంటుందో అమ్మవారు అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇది జవ్వాది అండి. ఎంత సువాసన భరితం ఉంటే అమ్మ అంత అక్కడే కూర్చుంటుంది, మనం బొమ్మన్నా పోదు. ఇది కర్పూరం అండి. గంధం ఇలా ఐదు వందలు తీసుకొని కాయిన్ తోనే ఇలా మలిచి ఇలా పెడుతున్నానండి. మీరు కుండ చిన్నగా ఉంది అనుకోకండి, పెద్దది కూడా పెట్టుకోవచ్చు. మన వీలు ఎలా అయినా కూడా ఇలా పెట్టుకోవచ్చు. నాకు పూజ గదిలో పెద్దగా ఉంది, నేను మీకు వీడియోకి చూపియాలని చిన్నదిగా పెట్టుకున్నాను. అక్షయ పాత్రను పూజ గదిలో బీరువాలో వాయువ్య మూలలో పెట్టుకోవాలి. వాయువ్య మూల అంటే నేను అక్కడ పెట్టుకున్నాను చూడండి అక్కడ. కాకపోతే మీకు ఇలా పెట్టి చూపిస్తున్నాను. ఒక ప్లేట్ తీసుకొని అందులో బియ్యం పోసుకోవాలి. చదునుగా చేసి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి. అమ్మవారు ఎక్కడ అనుకుంటున్నారా? ఇక్కడ అక్షయ పాత్రలో అమ్మవారు నివాసం మన ఇంట్లో ఉంటుందని అర్థం. ఇక్కడ నుండి అమావాస్యకి, పౌర్ణమికి, శుక్రవారము ప్రతిరోజు కూడా అలంకరించుకోవాలి. చక్కగా ధూపం అనేది వేస్తూ ఉండాలి. అప్పుడు అమ్మ అనేది మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటే మనకు ఎలాంటి లోటు లేకుండా చూస్తుంది ఆ అమ్మవారు. ఇందులో డబ్బులు ఎప్పుడు పెట్టాలంటే వారానికి వస్తే వారానికి, మీకు ఎప్పుడు డబ్బులు వస్తే అప్పుడు పెట్టుకోవచ్చు. ఒక రాత్రి అలా ఉండేలా చూసుకోండి. శుక్రవారం, మంగళవారం. శుక్రవారం ఏమో డబ్బులు పెట్టుకోండి, లక్ష్మీ వారం అంటారు కదా, ఆ రోజు పెట్టుకోండి. ఆ రోజు రాత్రి అలానే ఉంచండి. మళ్ళీ ఆ డబ్బులని మంగళవారం మీ బ్యాంక్లో లేకుంటే లాకర్లో మీరు ఎక్కడ పెడితే అక్కడ ఉంచుకోండి. ప్రతిసారి కూడా శుక్రవారం పెట్టండి, నైట్కి అలానే ఉంచండి. మంగళవారం యథావిధిగా తీసి మీ బ్యాంక్లో ఎక్కడ పెట్టాలనుకుంటారో అక్కడ పెట్టేసుకోండి. మంగళవారం కూడా కొనుక్కోవచ్చండి. మంగళవారం కొనుక్కోవచ్చు. అక్కేంటి ఇలా చెప్తుందా అనుకుంటున్నారా? మంగళవారం మారుకోరుతుందండి. మంగళవారం మంగళప్రదమైన రోజు అని అర్థం. మళ్ళీ మళ్ళీ అనేది ఒక రోజు దాచిపెడదాం అనుకోండి మంగళవారం, మళ్ళీ మళ్ళీ కూడా మంగళవారం అనేది దాచిపెడుతూనే ఉంటాము. డబ్బులు కొనుక్కున్నాం అనుకోండి నగలు అలానే కొనుక్కుంటాము. అందుకే అలా చెప్పాను. మంగళవారం గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. మంగళవారం ప్రతిసారి కూడా లాకర్లో డబ్బులు దాచిపెట్టుకోండి, జమ చేసుకోండి. ఆ డబ్బులు తీసి ఎప్పుడు కొనాలనుకుంటున్నారా ఒక మంచి రోజు ఎంచుకోండి. దీపావళి, అక్షయ తృతీయన ధనం కొనుక్కోవాలనుకుంటారు కదా, పుష్యమి అని వస్తుంది. ఆ రోజు కూడా బంగారం కొనుక్కుంటే చాలా మంచిది. పుష్యమి తిథి ఉన్నప్పుడు ఏదైనా మంచి రోజు కొనుక్కోండి. అక్షయ పాత్రతో మీ కోరిక తప్పక నెరవేరుతుంది. మంచి పనులు తప్పక నెరవేరుతాయి. అంటే మనం దాస్తూ ఉంటేనే, మనం ఏదో పెట్టుకొని అమ్మనే చూసుకుంటది అనుకోవద్దు. పెట్టుకొని శుచి శుభ్రంగా ఉంటూ అమ్మవారికి ధూపం వేస్తూ అలంకరించుకుంటూ మనం డబ్బులు పెడుతూ మంగళవారం దాచి పెడుతూ ఉంటుంటేనే డబ్బు అనేది మళ్ళీ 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 పెరుగుతుంది. ఆ డబ్బుతోనే మనం నగలు, అవసరానికి డబ్బులు ఆ తల్లి చూసుకుంటుంది. నాకు కూడా మంచిగా చెప్పావు, బాగా జరిగింది నాకు అంటూ కూడా విషెస్ వచ్చాయండి. సో మీరు కూడా అక్షయ పాత్రను పెట్టుకోండి. ఈ అక్షయ తృతీయకి మీకున్న కోరికలు నెరవేర్చుకోండి, నగలు కొనుక్కోండి. అక్షయ తృతీయ రోజు బంగారమే కొనాలని ఏం లేదండి. ఆ కల్లుప్పు తీసుకొచ్చుకోనైనా కూడా ఆ అమ్మవారిని ప్రతిష్ఠించుకొని వచ్చే సంవత్సరం అయినా కూడా అక్షయ పాత్రను పెట్టుకోండి. పెట్టుకొని మీకు ఎలాంటి లోటు లేకుండా చూసుకోండి. ఆ తల్లి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. గట్టిగా మనసులో అనుకోండి.
ఇప్పుడు నేను పెట్టుకున్న అక్షయ పాత్ర చూపిస్తా చూడండి. కాస్త పెద్దగా ఉంది కదా, అందరికీ చూపించకూడదు, మీకు చూపిస్తున్నాను. నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు ప్రతి శుక్రవారం మంగళవారం తప్పకుండా పెట్టుకుంటాను.
నేను అక్షయ పాత్రలో ఈ ప్యాకెట్స్ ఏంటి అనుకుంటున్నారా? ఒకటి చూపిస్తాను. మా వారు మొన్న మంగళవారం నాడు గోల్డ్ది కొంచెం తీసుకొచ్చారు. అనిపించిందా అండి? నేను ప్రతి మంగళవారము శుక్రవారము ఇలా దాస్తూ ఉంటాను. మంగళవారమే తీసి బ్యాంక్లో పెట్టుకోవాలని ఏం లేదండి, మంగళవారం కూడా దాచి పెట్టుకోవచ్చు ఇందులో బంగారం. Thank you. More interesting trending videos అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. చూడండి ఎంత కలగా ఉందో అక్షయ పాత్ర, తప్పక నెరవేరుతుంది మీ కోరిక కూడా. Thank you.